అందరికీ నమస్కారం అస్లాంలేకం నేను ఇక్కడే చదువుకున్న విద్యార్థిగా ఆధ్వనిలో డిగ్రీ కోజిగిలో చదువు ఈ ప్రాంతవాసిగా మనం కూడా మనం చదువుకున్న ప్రాంతానికి మన ప్రాంతానికి మనకు తిరిగి ఇవ్వాలి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మార్గదర్శక కాన్సెప్ట్ చెప్తున్నారో అదే ఇది ప్రతి వాళ్ళు డబ్బుతో ఒకటే కాదు మీ విలువ టైము మీ సంకల్పం ఏముండాలంటే ఇదిగో నేను ఈ ప్రాంతానికి నా ప్రాంతానికి నా దేశానికి నా రాష్ట్రానికి ఒక మన ప్రాంతం నుంచి మొదలు పెడితే అది స్వర్ణాంధ్ర ప్రదేశా వికసిత్ భారత ఇంకేమన్నా మన దేశానికి ఏమి ఇవ్వగలం అనే ఆలోచన దానికి ఒక రెండు మూడు అడుగులు వేయడం అనేది ఇక నాకు తెలిసి అదే మార్గదర్శి అదే పీ ఫోర్ ఇక ఏమన్నా అనుకోండి ప్రతి ప్రతిదీ డబ్బుతో ముడిపడిన విషయం కాదు సరే నేను మన వాళ్ళందరూ కలిసి ఏదో కొంచెం చేయగలిగాం పనులు నేను ఆధునిక వస్తున్నాను సరే సాబ్ గారు పదయ తేదీ కూడా పిలిచారు లోపు మనం కొన్ని పనులు చేయాలి అన్న ఆలోచన నేను ఐజీగా ఉన్నప్పుడు కూడా గర్ల్స్ హై స్కూల్ చేశాము ఇందాక కానిస్టేబుల్ గారు కూడా చెప్తున్నాను నెహ్రూ మెమోరియల్ అనేది సుమారుగా రెండు వందల మూడు వందల టిప్పర్లు మా పోలీస్ వాళ్ళు ఇక మన వాళ్ళు కూడా పాపం కాంట్రాక్టర్ ఒక రెడ్డి గారు నాకు గుర్తురావట్లేదు అక్కడ రూమ్ కట్టించాము కాంట్రాక్ట్ మూడు వందల చెరువులాగా డ్రైనేజ్ ఉండింది నో వేకెన్సీ బోర్డు అక్కడ పెట్టారు ఆదోని స్కూల్లో ఇది నాకు చాలా సంతోషంగా ఉందని ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు చెప్పడం దాంట్లో మా భాగస్వామి కావడం చూడండి అదే సంతోషం సరే అప్పుడు చేయలేదేమో చేశారు కదా ఓకే ఎన్ మాస్టర్ గారు చెప్తున్నారు ఆరు సంవత్సరాల నుంచి నో వెకెన్సీ ఉంది నేను ఆరు సంవత్సరాలకు అంతకు ముందే నేను రిటైర్ అయ్యి ఏడు సంవత్సరాలు కాబట్టి ఎనిమిదో సంవత్సరం నుంచి ఒక డ్రైనేజ్ కుంట లాగా ఉండింది అక్కడ ఆ కుంట అనేది ఎంత సుమారుగా ఎన్ని టిప్పులు పడ్డాయంటే ఇది మేము చెప్పడం పోలీసు వాళ్ళు దానికి తోడు కావడం పబ్లిక్ తోడు కావడం అంటే మనం అందరం కలిస్తేనే మన ప్రాంతం మన బిడ్డల భవిష్యత్తు మేమందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం మనందరం చదువుకున్నాం ప్రభు చెప్తుంది ఈ ఈ ప్రభుత్వం కూడా అభై పిల్లలు మన భవిష్యత్తు మన ఆస్తి ఎస్ ఇట్ ఈస్ నేను ఆ కాన్సెప్ట్ ఎక్కి భవిస్తా వీళ్ళే మన ఆస్తి ఇది మనం కాపాడుకోగలిగితే మనం ఖచ్చితంగా ఇక స్వర్ణాంధ్ర ప్రదేశ స్వర్ణ ఆధ్వర్ని అయితేనే స్వర్ణంధ్ర ప్రదేశ్ అవుతుంది స్వర్ణ వన్ వంటౌన్ అవుతానే సునేరా వంటౌన్ జబ్ హువాతవి సునేరా బంత సునేరా సునేరి సునేరా భారత్ బంతా హిందుస్థాన్ బంతి హే ఒక ప్రాంతము ఒక వీధి ఒక గల్లి ఒక ఒక గ్రామము ఒక పట్టణము ఒక జిల్లా ఒక రాష్ట్రము ఒక భారతదేశం సో ఇది కాన్సెప్ట్ అన్నమాట సో దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళాల ఆలోచన అనేది నేను ఎట్లాగా పదవి తీసుకురావాలా అంతకు ముందే ఒకసారి వచ్చిపోదాం ఒక స్కూల్ చూసుకున్న మారుమూల స్కూల్ ఏది ఉందంటే హాష్మియా స్కూల్ అని చెప్పారు దానికి పైగా రెండు రూములు ఉన్నాయి ఆ రూములకు వెళ్ళడానికి ఆ చిన్న స్టేర్ కేస్ కొంచెం లేకపోవడం అనేది ముందేదో స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అనుకున్నా బుక్స్ కావాలన్నారు తర్వాత ఈ స్టేర్ కేస్ అన్నారు తర్వాత ఒక టీవీ ఫిక్స్ చేయడానికి గోడలు ఇదిగా ఉన్నాయి అనుకో అది చేయించడం ఫెన్సింగ్ వర్క్ కొంచెం ఇంపార్టెంట్ గా అనిపించింది మాకు ఎందుకంటే వాళ్ళు వీళ్ళు రావడం దానికి కొంచెం సెక్యూరిటీ సెక్యూరిటీగా చేయడం అనేది ఈ విధంగా ఇప్పుడు ఒక చిన్న వర్క్ మిగిలింది దీనికి ఆ గ్రౌండ్ కింద స్థాయిలో ఉండడం దాన్ని చేంజ్ చేంజ్ చే ఏర్పాటు చేస్తాం సరే బుక్స్ కొంచెం కానుగ మన పిల్లలకు స్పోర్ట్స్ మెటీరియల్ అడిగారు బుక్స్ అడిగారు సో అంటే మనం ఏం చేసామో డబ్బు ఖర్చు పెట్టడం అనేది కాదు ఒక ఆలోచన ఇప్పుడు మనం అందరం యువనస్ గారు ఇలియాస్ గారు మన రాజు సాబున్ హెడ్ మాస్టర్ గారు చాలా ఆదురుత నాకు నాకు కూడా పెట్టారు ఇది ఎస్ విల్ ఆల్ డూ ఇట్ చేయగలిగాం కదా ఇప్పుడు దీనికి ఊరికి ఉత్తరాలు రాసి అంటే ఇప్పుడు మనమే చేయగలం మున్సిపల్ నెహ్రూ మెంబర్స్ మేమే చేయగలిగాం మీరే అంటే నేను ఒక ప్రోత్సాహం ఇచ్చి ఉంచాను అందరూ కలిస్తే ఎంతైనా మార్పు తీసుకురావచ్చు ఇప్పుడు అదొకటి మనం ఆ డెబ్రీ దొరకలేదు నేను ఇన్స్పెక్టర్ గారు శ్రీరామ్ గారు చెప్పాను బట్ ఆయన డెబ్బ్రీ చూస్తున్నాం మనం లేదు సార్ నేను వస్తాను అనంతపురం ఇంకా మా సోదరులు వచ్చారు పోలీసు సో ఇది మనం చేయాలని కోరుకుంటున్నా మన పిల్లల భవిష్యత్తు బాగుంటేనే మనం ఒకరు ఆరోగ్యం మీద దృష్టి పెడితే ఇక పిల్లలకు నేను మెడికల్ క్యాంప్ పెట్టగల ఒక డాక్టర్ ఉన్నాను అనుకోండి రక్తహీనత ఉంది మన అమ్మాయిల్లో వాట్ కెన్ ఐ డూ ఫర్ వాట్ బెటర్ ఒక అమ్మాయి బాగా చదువుతుంది ఇంటర్మీడియట్ డ్రాప్ అవుతా ఉంది మనందరం కలిసి పిల్లవాడిని చదివించగలమా ఇందాక ఆ ఎమిగనూరు పోయా మళ్ళీ నేను ఎయిటీన్ నుంచి ఆ స్కూల్ ను అడాప్ట్ చేసినట్టు మూడు వేల ఆరు వంద మంది పిల్లలు ఉన్నారు సరే గ్రౌండ్ కావాలి కానికి ఇచ్చాం గ్రౌండ్ డెవలప్ చేస్తాం కానీ డబ్బు ఒకటి పక్కన పెడితే డబ్బు అనేది కాదు ఒక ఆలోచన అనేది చెప్తాను నేను మొత్తం ఒక టైం మనం అందరం కలిసి మన పిల్లల భవిష్యత్తు డెవలప్ చేస్తేనే ఒక స్కూల్ డెవలప్ అయితే ఒక ప్రాంతం ఒక ప్రాంతం డెవలప్ అయితే ఒక జిల్లా జిల్లా నుంచి ఏలాగా నిందాక ఇందాక చెప్పినట్టు అది ఒక ఒక వికసిత భారతం కానీ హిందుస్థాన్ కావాలంటే ఈ చిన్నదాంతో పెట్టాలి మనం ఎవరో చెప్పారు కదా ఆస్క్ నాట్ వాట్ యువర్ వాట్ యువర్ కంట్రీ హ్యాస్ డన్ ఫర్ యూ ఆస్క్ వాట్ యూ క్యాన్ డూ ఫర్ యువర్ కంట్రీ ఏ ఆదరి ఇచ్చింది నాకు చాలా ఇచ్చింది ఇక్కడ చదువుకున్నా నేను కాలేజీ కబడ్డీ ఆడా స్కూల్లో ఖోఖో ఆడా కబడ్డీ అండ్ స్పోర్ట్స్ అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఎవరైనా అడిగా అనుకోండి ఎస్ మా పిల్లలకు ఆడ వస్తువులు కూడా తెచ్చాయి ఇప్పుడు అంటే ఇక్కడ ఎంకరేజ్ చేస్తేనే కదా మనం చిన్న గ్రామాల నుంచి కుగ్రామాల నుంచి పిల్ల పుడతారు ఇప్పుడు మనం ఇండియన్ బౌలర్స్ తీసుకుంటే చాలా మంది పల్లెటూర్ల నుంచి పేదవాడు నీరజ్ వైశ ముహమద్ సిరాజ్ చక్కగా అతని పాప ఏదో ఆటో నడుపుకునే వాళ్ళ అబ్బాయి ఇంకా ఆకాశ్ దీప్ వాళ్ళ చెల్లెలకు ఆమెకు క్యాన్సర్ ఉంది చాలా మంది అందులో చిన్న చిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు క్రికెటర్ కావచ్చు క్రికెట్ బ్యాట్లు అడిగితే నాకు పెద్ద క్రికెట్ ఇంట్రెస్ట్ లేకపోయినా చెప్తున్నా ఒక ఉదాహరణకు ఇవి మనం ఎంకరేజ్ చేయాలి స్పోర్ట్స్ దగ్గర నుంచి ఒక పిల్లవాడికి మనం స్పోర్ట్స్ కానివ్వండి మెడికల్ ఫెసిలిటీ కానివ్వండి ఒక వాలీబాల్ కానివ్వండి ఒక చిన్న స్కిప్పింగ్ గ్రోప్ కానివ్వండి ఆ ఆలోచన అనేది రావాలని కోరుకుంటున్నా మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఈ జిల్లా మొదలుపెట్టాము హోజ్గిరి నుంచి అట్లా పోయినా ఇక నంద్యాల వరకు పోయినాగా దీన్ని ఎక్స్పాండ్ చేస్తాం ఎక్స్పాండ్ చేస్తాం నేను అదిగా ఒక ఫౌండేషన్ కూడా పెట్టా సరే దాని ద్వారా కూడా చేస్తాను ఈవెన్ విల్ డూ ఇట్ అంటే ఒకటి నేను ఎన్ని స్కూల్ చేస్తాను చేస్తాననేది ఒకటి రెండు ఇదిగో ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు దొరికారు వీళ్ళందరూ ఇట్లా జనాలను మనం కలుపుకోవాలా మీరు కలవాలి దీన్ని బాగా అందరు కలవండి అంటే ఇసి ఇప్పుడు ఈ స్కూల్ అనేది ఓకే చిన్న లేన్ లో ఉంది ఇది పెద్ద ఇది కూడా కాదు కానీ టీచర్లు వాళ్ళకి తప్పనంది హెడ్ మాస్టర్ గారు హెడ్ మాస్టర్ గారు ఆయన ఏమే సార్ మా బిడ్డలకి ఇది కావాలి ఇది చేస్తే బాగుంటుంది ఐ మీన్ దట్ హృదయం నుంచి ఆ తప్పని వస్తాం ఇది మీకు ప్రైవేట్ స్కూల్లో ఉండదు ఇప్పుడు ఏముందండి సీజ్ వస్తుంది ఏదో ఫీజు కూడా వస్తుంది తర్వాత కొంచెం వీలైనంతవరకు అన్నం పెడుతున్నారు సరే క్వాలిటీ బాగా మెయింటైన్ ఇటువంటి హెడ్ మాస్టర్ ఉంటే ఇబ్బంది లేదు కాబట్టి అంటే ఆ ఐడియా వచ్చినప్పుడు పిల్లలు బాగలేదు ఆ చిన్న స్టెయిర్ కేసు పోయినది పైన రెండు రూములు ఉపయోగం లేవు మనం సరే నా దృష్టికి వచ్చింది నేను ఇక్కడ వాళ్ళు కూడా ముందే వచ్చి అరవై మీరు కూడా ఇట్లా హైలైట్ చేస్తుంటే మొన్న కూడా నాకు మాధవరం విలేజ్ నేను అనుకున్నా ఒక అమ్మాయి చెట్టు కింద ఉంది పాపం ఇంటర్మీడియట్ ఆమెకు ఏమవుతుందో ఎవరైనా ఆగంత కొడుకు వచ్చి నెల క్రితం ఏమైనా చేయగలిగితే వాళ్ళు ట్రైబల్ ఎస్టీ కమ్యూనిటీ అమ్మాయి నేను వెంటనే మావాణికి ఇచ్చి ఒక ఇరవై వేలు ఇచ్చిన అమ్మాయికి ఒక ఇల్లు చూడు అంటే నేను ఈ ప్రాంతంలో చదువుకున్న వ్యక్తిగా మాకు తపన ఆ ఆలోచన సంకల్పం ఉండాలి అన్నది మనం అందరికీ ఉండాలి డబ్బు ప్రధాన కదండి యాభై రూపాయలు కానివ్వండి పది రూపాయలు కానివ్వండి ఇరవై వందనా లేదు ఈ బిడ్డ వరకు నేనేం చేయగలను ఒక ఆలోచన పది మంది కలిసి మనం ఒకటి చేయవచ్చండి పది మంది వంద రూపాయలు వేసుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది దాంతో మనం చేయొచ్చు కార్యక్రమాలు అస్సలం వలైకు రహమతుల్లాహి వరకా ముందుగా రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ గారికి మన ఆధునిక మన ఆధునిలో వెల్కమ్ చేస్తున్నా అదేవిధంగా అదే విధంగా సారు గత పదైదు రోజుల నుంచి మన హాస్మ్యా స్కూల్లో ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయని బదులుగా తెలుసుకున్నారు దాని తర్వాత ఈ క్రుషల్ రిక్వైర్మెంట్స్ అన్నీ స్టేర్ కేస్ అయితేనేమి అలాగే చుట్టుపక్కల ఫెన్సింగ్ వల్ల చాలా ఇబ్బంది పడేవారు మా స్కూల్ స్టూడెంట్స్ అలాగే హెడ్ మాస్టరు ఇవన్నీ నోటీస్ చేసి దాదాపు ఒక పది రోజుల నుంచి రోజుకి ఒక ఐదు కాల్ చేసి కరెక్ట్గా మానిటర్ చేసి అన్ని పనులు చేయడం జరిగింది ఫెన్సింగ్ స్టేర్ కేసు రూమ్లు అన్ని లీకేజ్గా ఉండిన్నాయి ఆ లీకేజ్ వల్ల ఎల్ఈడీలు పెట్టలేకపోతున్నారు అని ప్రతి ఒక్క పని కూడా చేయడం జరిగింది మా స్కూల్ తరఫున సార్కి కృతజ్ఞత తెలియజేస్తున్నా అదేవిధంగా మన ఆధునిలో ప్రతి ఒక్క స్కూల్లో సార్ ఒక సంకల్పం ఏంటంటే మన ఆధునిలో మన ఆధునిక స్కూళ్ళలో ప్రతి ఒక్క పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్లకి తయారవ్వాలి ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ కి తయారవాలన్న సంకల్పంతో సార్ ఉన్నారు సార్తో పాటు మేము ఉన్నాము సారు ఎటువంటి ఆర్డర్ ఇచ్చినా మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము చేస్తున్నాము చేద్దాం కూడా

అట్లా ఆలోచన ఉంది సార్ దీన్ని నేను చెప్తున్నాను